Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఈరోజు మనము ఇప్పుడు ఎర్రని పెయ్యల బలి అర్పణ అనేది Israel దేశంలో యెరూషలేములో త్వరలో జరగబోతా ఉంది. ఎందుకంటే వారు మూడవ మందిరాన్ని నిర్మించాలి, ఖచ్చితంగా నిర్మించి తీరతారు. దానికంటే ముందు ఈ ఎర్రని పెయ్యల బలి అర్పణను వారు అర్పించడం జరుగుతుంది. అయితే ఈ బలి అర్పణ జరిగిన తర్వాత, దహన బలి అయిపోయిన తర్వాత ఆ బూడిదను వారు సేకరిస్తారు. దానిని కొన్ని పరిశుద్ధ జలాలలో కలిపి మందిరములోనికి ప్రవేశించే వారి పైన జల్లి ఆ పాప పరిహారార్థ జలాలు తద్వారా వారు ప్యూరిఫై అవుతారు అని వారు నమ్మటం జరుగుతుంది. ఇదంతా కూడా మనకు బాగా తెలుసు. అయితే పిల్లలు, ఈ ప్రక్రియ జరగాలంటే కావాల్సింది ఏమిటంటే పురాతన కాలములో ఉన్న, అంటే ఇది వరక బలి అర్పణలు జరిగిన ఎర్రని పెయ్యల తాలూకా ఆ భస్మములు ఇప్పుడు అవసరమై ఉన్నది. వాటిని తీసుకొని ఈ కొత్త చితాభస్మములో కలిపి ఈ ప్యూరిఫికేషన్ ఆచారాన్ని అనే దాన్ని వారు కొనసాగిస్తారు. అయితే ప్రియులారా, ఇప్పుడు మోషే కాలంలో లేకపోతే తర్వాతి కాలంలో జరిగిన ఎర్రని పెయ్యల బలి అర్పణ తద్వారా వచ్చిన ఈ యొక్క చితాభస్మం ఏదైతే ఉందో దానిని కనిపెట్టడానికి, అన్వేషించడానికి 1988లోనే Israel గవర్నమెంట్ ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గ్రూప్ ఆఫ్ ఆర్కియాలజిస్ట్స్ చాలా మంది ఈ అన్వేషణలోనే ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన హిస్టరీ ఏంటి, ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటి, అయితే ఈ చితాభస్మము లభ్యమైందా, లేకపోతే లభ్యమయ్యే ఆ ప్రాసెస్లో వారు ఎక్కడ వరకు వచ్చారు అన్న విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ప్రియులారా, సంఖ్యాకాండము 19వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే దేవుడు మోషేకు అహరోనుకు ఆజ్ఞాపించింది ఏమిటంటే, ఇప్పుడు మచ్చైనా కలంకమైనా లేని ఒక ఎర్రని పెయిని బలి ఇచ్చి, అలాగే దాన్ని దహన బలిగా చేసి ఆ చితాభస్మాన్ని అలాగే పరిశుద్ధ జలాలలో కలిపి మందిరమునకు వచ్చే ఈ యొక్క ఎవరైతే ఉంటారో వారిపైన జల్లినట్లయితే పాప పరిహారార్థ బలి, ఈ ఆచారాన్ని, ఈ రిచువల్ని జరిగించాల్సిందిగా దేవుడు తెలియజేస్తున్న విధానం మనం అక్కడ చూస్తాం. అయితే ఈ రిచువల్ ఎట్లా జరుగుతుంది అన్న వివరణ అంతా కూడా సంఖ్యాకాండము 19వ అధ్యాయంలో ఉంది. అయితే ప్రియులారా, చరిత్రను కనుక మనం చూసుకుంటే జ్యూవిష్ హిస్టరీలో ఇప్పటి వరకు 9 ఎర్రని పేర్ల బలి అర్పణ జరిగింది. ఇప్పుడు 10వది జరగబోతోంది. అయితే ఈ బలి అర్పణలు జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ చితాభస్మాన్ని పోగు చేస్తారు కదా, పోగు చేసిన తర్వాత దానిని వాడటం జరుగుతుంది ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ కొరకు. అయితే ఆ భస్మము తక్కువైపోయింది, దాని క్వాంటిటీ తగ్గిపోయింది అన్నప్పుడు మరొక ఎర్రని పేయిని వారు బలిస్తారు. అయితే కొత్తగా వచ్చిన ఆ చితాభస్మాన్ని ఈ పాత చితాభస్మముతో కొంచెం క్వాంటిటీ మిగిలి ఉంటది కదా, దాంతో కలిపి మరలా వారి ఆచారాన్ని వారు కొనసాగిస్తారు. మరలా ఈ క్వాంటిటీ తగ్గిపోయిన తర్వాత వేరే బలి అర్పణ చేస్తారు. తర్వాత ఆ యాషెస్ ని ఈ ప్రీవియస్ ముందున్న యాషెస్ తో కలుపుతారు. అయితే ఇప్పటి వరకు 9 కార్యక్రమాలు ఇట్లా జరిగినాయి. అయితే ఇప్పుడు ఈ జరగబోతున్న 10వ కార్యక్రమానికి కోసము ఆ పాత యాషెస్ ని వీరు అన్వేషించడం జరుగుతుంది. అయితే ఎందుకు అన్వేషిస్తా ఉన్నారు అంటే, దైవజనుడైన యిర్మియా యెరూషలేము బబులోను సైనికుల చేత చుట్టబడుతుందన్న సంగతి ఎరిగి బబులోను రాజ్యము ఈ యెరూషలేమును అలాగే ఇజ్రాయేలును స్వాధీనపరుచుకోబోతా ఉందన్న సమాచారము తెలుసుకొని ఆయన ఏం చేస్తాడంటే, మందిరానికి సంబంధించిన కొన్ని ఉపకరణాలు అయితేనేమిటి, అయితే భద్రము చేయవలసిన ఈ చితా భస్మాన్ని అయితేనేమిటి తీసుకెళ్లి ఒక గుహలో ఆయన దాచిపెట్టడం జరిగింది. అయితే గుహలో దాచిపెట్టిన తర్వాత ఒక కాపర్ ప్లేట్ పైన దాని యొక్క లొకేషన్ కూడా ఆయన అక్కడ ఒక ఐడెంటిఫికేషన్ మార్కుగా అక్కడ ఆ ప్రతిని ఆ యొక్క కాపర్ ప్లేట్ మీద రాసి దాన్ని కూడా ఆ ప్రాంతంలోనే భద్రపరిచారు. ఇదంతా కూడా హిస్టరీ. అయితే ప్రియులారా, 1952వ సంవత్సరంలో మృత సముద్రం దగ్గర దొరికిన డెడ్ సీ స్క్రోల్స్ ఏదైతే ఉన్నాయో వాటితో పాటు ఈ యొక్క కాపర్ ప్లేట్ కూడా దొరకటం జరిగింది. అయితే ఈ కాపర్ ప్లేట్ ఈ డెడ్ సీ స్క్రోల్స్ లో ఎప్పుడైతే దొరికిందో అందులో ఉన్న సమాచారాన్ని వారు సేకరించే ప్రయత్నం చేస్తారు. 1988వ సంవత్సరం నుంచి ఒక గ్రూప్ ఆఫ్ ఆర్కియాలజిస్ట్స్ యిర్మియా తెలియజేసిన కాపర్ స్క్రోల్లో ఉన్న విషయాలను, యాక్చువల్గా ఇదే విషయాన్ని, యిర్మియాకి సంబంధించిన ఇదే విషయాన్ని రెండవ మక్కాబీల గ్రంథం అయితేనేమిటి, అనేక హిస్టారికల్ డాక్యుమెంట్స్ కూడా ఈ విషయం గురించి తెలియజేస్తా ఉన్నాయి. అయితే వీరు పరిశోధనలు ప్రారంభించడం జరిగింది 1988వ సంవత్సరంలో. అయితే ప్రారంభించారు. నేటికి చాలా సంవత్సరాలు గడుస్తా వస్తా ఉన్నాయి. మరి ఇప్పటికీ ఆ చితాభస్మము దొరికిందా? ఆ దొరికే ప్రాసెస్ లో ఎక్కడి వరకు ఇజ్రాయేలీలు ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ కనిపెట్టే టీం వచ్చారు అన్న విషయాన్ని కనుక మనము గమనించినట్లయితే, ఈ టీం మెంబర్స్ లో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి, ఆయన పేరు లారీ బార్న్ ట్రాగర్. అయితే మీరు స్క్రీన్ పైన ఆయన్ని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈయన ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కొన్ని సంచలనాత్మక విషయాలను తెలియజేయటం జరిగింది. ఆ ఇంటర్వ్యూలోని ఇంపార్టెంట్ పార్ట్ ని మీ కొరకు నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. అయితే మీరు సబ్ టైటిల్స్ ఆన్ చేసుకోండి, మీకు ఇంకా క్లియర్ గా ఇంగ్లీష్ అర్థం అవడానికి. లేకపోతే అయినప్పటికీ కూడా మీరు ఇబ్బంది పడక్కర్లేదు. నేను మధ్య మధ్యలో ఇంపార్టెంట్ పాయింట్స్ ని మీ కొరకు ట్రాన్స్లేట్ చేసి చెప్తాను. అయితే చాలా మంచి గొప్ప విషయాలైన సంచలనాత్మక విషయాలను తెలియజేశారు. ఎండ్ వరకు ఈ వీడియో చూడండి. నేను ఇప్పుడు దీన్ని మీకు ముందు ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ అన్వేషణ ఎక్కడి వరకు వచ్చింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
That last November we were working with three archaeologists to open up the cave beneath the spices and another cave that I'll talk about a little later, why this is important. Because of the Gaza situation, everything was stopped.
So here, while I'm waiting to go back to help find the ancient ashes in Qumran area, against all odds, I find myself taking care of the potential new ones. I never know quite where to start.
ఇప్పుడు ఈ లారీ బార్న్ట్రాగర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఇక్కడున్న ఈ బలి కోసము సిద్ధపరుస్తున్న ఎర్రని పేలు ఏదైతే ఉన్నాయో టెక్సాస్ నుంచి తీసుకొచ్చారో వాటన్నిటిని కూడా పరిశీలించే పరిశీలకులుగా వాటి బాగుయోగులు చూసే వ్యక్తిగా కూడా ఉన్నారు. ఈయన ఏం చెప్తా ఉన్నారంటే మరలా కుమ్రాన్ కేవ్స్ ప్రాంతానికి మేము వెళ్ళబోతా ఉన్నాము. అయితే ఏదైతే ఎవాక్యుయేషన్స్ జరిగినాయో ఈ గాజా యుద్ధము కారణంగా ఆ ప్రక్రియ మధ్యలోనే ఆగిపోవటం జరిగింది. కాబట్టి మా టీము మళ్ళీ అక్కడికి వెళ్ళబోతున్నాం అని ఈయన తెలియజేస్తున్నారు. అలాగే
But the easy thing is, I was here on a planned dig back in November. I dig with used to be Vendyl Jones, looking for the ashes of the red heifer, the ancient ones.
Uh-huh.
And in 92, we found 1,500 pounds of spices in a cave that the Copper Scrolls describes.
Wow.
And it says beneath the spices, there's a purification. And I have a sample of the spices if you're interested in seeing that. So, I was involved in an archaeological project on
Oh, yeah.
ప్రియులారా, ఆయన ఏం తెలియజేస్తున్నారంటే అయితే వీరు ఎవాక్యుయేషన్స్ ప్రారంభించారు కదా, 1992వ సంవత్సరంలో సుమారుగా 3.4 టన్ ఆఫ్ మెటీరియల్, అంటే కొన్ని స్పైసెస్, అంటే ఈ కార్యక్రమంలో వారు ఉపయోగించే కొన్ని స్పైసెస్ ఏదైతే ఉన్నాయో యాక్చువల్గా ఈ జలాలు, పరిశుద్ధ జలాలు ఏదైతే జల్లుతారో వాటిల్లో కొన్ని స్పైసెస్ని యాడ్ చేస్తారు, ఎందుకంటే ఒక మంచి ఫ్రాగ్రెన్స్ రావటానికి. అయితే ఈ స్పైసెస్ ఏదైతే ఉన్నాయో 3.4 టన్ అంటే సుమారు 750 కేజీల స్పైసెస్ వీరికి లభ్యం అవటం జరిగింది. అయితే ఏదైతే యిర్మియా రాసిన కాపర్ స్క్రోల్ ఉందో, ఏదైతే వీరికి 1952 డెడ్ సీ ఎవాక్యుయేషన్స్ లో దొరికిందో ఆ సమాచారం ఆధారంగా వీరు తవ్వకాలు జరుపుతున్నప్పుడు 92వ సంవత్సరంలో ఈ యొక్క విషయాన్ని వారు కనుగొనడం జరిగింది. 750 కేజీల ఆ స్పైసెస్ ని వారు కనుగొన్నారు. అయితే ఆ శాంపుల్స్ ను కూడా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆయన చేతితో ఒక బాటిల్లో కొంత శాంపుల్ ను కూడా తీసుకొని చూపిస్తున్న విషయం మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది.
Qumran using the Copper Scroll.
చూడండి.
And in 92, we found 1,500 pounds of spices that we discovered after we did a quick test that it was the spices that you read about in Exodus 30. And we did a couple scientific tests, paleobotanists, and it comes out exactly the recipe of the spices. So it says beneath the spices, there's a purification for the ashes of the red heifer. So since 1988, I've been involved in those digs to try to find the ancient, what they call the Kalal, because if you read about it in Numbers 19, they divide it in three parts. One part to use the ashes, one part in a safe place in the camp, and one for future generations. And that's what we are expecting. And it's speculation until you find something. But at least we know this isn't speculation anymore, so we're pretty certain beneath that we might find the ancient ashes, because Historically, they always mixed in the ancient old ones with the new heifer all the way through. So what I find interesting personally, just my own opinion, my own involvement, that last November we were working with three archaeologists to open up the cave beneath the spices and another cave that I'll talk about a little later, why this is important. Because of the Gaza situation, everything was stopped. So here, while I'm waiting to go back to help find the ancient ashes in Qumran area, against all odds, I find myself taking care of the potential new ones. <laughs> So after 2,000 years to be involved in something that's sort of lining up, I just say, when the
ప్రియులారా, ఆయన ఏం తెలియజేస్తా ఉన్నారంటే, ఇప్పుడు యిర్మియా ద్వారా తర్వాత డెడ్ సీ స్క్రోల్స్ లో లభ్యమైన ఆ కాపర్ ప్లేట్ లో రాసి ఉన్న వివరాల ఆధారంగా వీరు ఎవాక్యుయేషన్స్ చేస్తా ఉన్నారు. అయితే వీరికి ఆ స్పైసెస్ దొరికినాయి కదా, అయితే కాపర్ ప్లేట్ లో ఏమి రాయబడి ఉందంటే బినీత్ the spices, అంటే ఆ స్పైసెస్ ఎక్కడైతే లభ్యమవుతాయో ఆ కింద ప్రాంతాలలోనే ఈ యొక్క యాషెస్ కూడా, భస్మము కూడా అవైలబుల్ ఉన్నది అన్న విషయము ఆ స్క్రోల్స్ లో రాయబడి ఉంది. సో అప్పటి నుంచి కూడా ప్రయత్నము చేస్తా ఉన్నామని ఆయన తెలియజేస్తా ఉన్నారు. ఇంకా చూసినట్లయితే
paleobotanist added the acid to see the ingredients, it released the aroma so strong that he said his shop vent pulled the aroma out, and a tree next to the shop for about a month later, when he would come out there, he could smell the aroma come down off of the trees.
Wow.
And they say when they were burning it, like in Jerusalem, the women wouldn't wear perfume because it describes the Mahalot, climbing up the cave of the column. And in '89, a friend of ours that was reading the Copper Scroll said there should be a cave opening at a certain place,
ప్రియులారా, ఇక్కడ దీన్ని శాంపుల్స్ ని టెస్ట్ కోసం ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. అయితే ల్యాబ్ లో అలాగే ఒక ఏరియాలో దాన్ని టెస్ట్ చేస్తున్నప్పుడు దాని ఫ్రాగ్మెంట్స్ అంటే దాని యొక్క మంచి స్మెల్ అంతా కూడా ఆ ఏరియా అంతా కూడా వ్యాపించడం జరిగింది. అక్కడున్న కొందరు వ్యక్తులు నెల రోజుల తర్వాత ఆ ప్రాంతానికి మరలా వచ్చాక కూడా ఆ చెట్ల కింద నుండి ఆ ఫ్లేవర్ దిగి వచ్చింది, అంత కాన్సన్ట్రేటెడ్ గా ఆ ఫ్లేవర్ ఉంది అనే విషయాన్ని ఆయన తెలియజేస్తా ఉన్నారు.
according to the Copper Scroll. And we looked all over the place. We couldn't find anything. So four of us were on top of this hill. Three of us had given up, and the fourth guy said, "Hey guys, I fell into a hole." So we went up and looked, and we looked in the front, and you could not see that there was anything there. But it started digging from the top of the hole, the top of the hill, and it came out the front. And here it ended up to be like an 18-foot cave opening. So we started cleaning that out in '92. And then at the bottom of the cave, we come across this stuff. And it looked like coffee grounds in the bedrock. And thought, that can't be too important because it didn't have any smell. And we were tossing this stuff off the side of the hill.
Well, in archaeological dig, if you do find something different, you usually put it in a plastic bag, mark your quadrants, and afterwards you look at it. Well, somebody happened to put that plastic bag with this material out in the rock in the hot sun,
వీరు ఈ పరిశోధనలు చేస్తున్న సమయంలో అరే ఇంకా ఏమీ దొరకట్లేదు అని వీరు నలుగురు టీమ్గా ఈ కార్యక్రమాలను జరిగిస్తూ ఉన్నారు, ఇంకేం దొరకట్లేదు అని అభిప్రాయపడుతున్న సమయంలో సడన్ గా ఒక వ్యక్తి ఒక హోల్లో నుండి కొద్దిగా కిందకి జారి పడటం జరిగిందంట. అయితే ఆ క్రమంలో ఒక చిన్న కొండ లాంటి, అంటే ఒక కాఫీ బెడ్ లాంటి ఒక ఏరియా ఆ యొక్క విషయం వారికి కనపడినప్పుడు అదేంటి అని కనుక తవ్వి చూసినప్పుడు ఈ స్పైసెస్ వారికి దొరికినాయి అని చెప్తా ఉన్నారు. అయితే వాటన్నిటిని ఒక బ్యాగ్లోకి వీరు సేకరించడం జరిగింది. సేకరించిన తర్వాత ఎప్పుడైతే పైన సూర్యుడికి ఆ బ్యాగ్ ఎక్స్పోజ్ అయిందో, అది హీట్ అయిందో, దానిలో నుండి అద్భుతమైన ఫ్రాగ్నెన్స్, ఫ్లేవర్స్ బయటికి రావటాన్ని వీరు గమనించినట్టుగా తెలియజేస్తా ఉన్నారు.
and the hot sun released the aroma. And one of the volunteers opened it up and says, "This smells like cinnamon." Wow. And the archaeologist says, "Hold everything." So they quickly sent in a sample to get it tested. And Rick called back and says, "Those are the spices, the ketoret of the temple." So then we started saving it, and I measured it all. It was 1,500 pounds. So the reason I point that out is that quite often you hear people say, well, the copper scroll is just a hoax or whatever. Well, if you think about it, way back then, you didn't go down to a hardware store and get a roll of copper. It had to be processed. It had to be. So
It's not a hoax. It's a big deal because of how hard that would be to.
ఆ కాపర్ స్క్రోల్ కూడా మీరు చూడొచ్చు,
Yeah.
the main point was, unless one object is found in the copper scroll, that makes the rest of it realize that it's for
చూడండి
Right. I would say plausible for sure.
yeah. So that's where this comes in.
Fascinating.
ప్రియులారా, మీరు కనుక విషయాన్ని గమనించినట్లయితే ఇప్పుడు ఏదైతే కాపర్ స్క్రోల్ ఉందో అదేమి హోక్స్ ఏం కాదు, అదేమి కల్పితమైన కథ ఏమి కాదు. డెడ్ సీ స్క్రోల్స్ ఏదైతే దొరికినాయో 1952వ సంవత్సరంలో ఎవాక్యువేషన్స్ లో దాన్ని మీరు స్క్రీన్ పైన కూడా చూడటం జరిగింది. ఇప్పుడు బైబిల్ సత్య గ్రంథము, దీనికి టెక్నికల్ ఆధారాలు ఉన్నాయి, సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి, హిస్టారికల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అనేకమైన ఇటువంటి త్రవ్వకాలు వాటిని రుజువు చేస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇప్పుడు ఆయన చెప్తా ఉన్న విషయం ఏమిటంటే, అయితే ఇప్పటికి ఇది దొరకటం జరిగింది. ఇప్పుడు ఆ యాషెస్ ను కనుగొనే ప్రయత్నంలో మేమైతే చాలా దగ్గరకు వచ్చాం. ఇప్పుడైతే గాజాలో సిచ్యువేషన్ మరి కొద్దిగా నార్మల్ అయిన తర్వాత మేము మళ్ళా వెళ్ళి అక్కడ ఎవాక్యువేషన్స్ చేసి అతి త్వరలో దానిని సాధిస్తాము అని వారు చాలా ఘంటాపథంగా ఇంకా కాన్ఫిడెంట్ గా చెప్తున్న విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ప్రియులారా, అక్టోబర్తో జరిగే విషయం ఏమిటంటే, అక్టోబర్ నెల వచ్చిందంటే 3 years of ఏజ్కి ఆ ఎర్రని పేయలన్నీ కూడా వచ్చేయటం జరుగుతుంది. అయితే ఆ నెల దాటిన తర్వాత అవి బలికి ఆమోదయోగ్యమైనవిగా ఉండవు. అంటే ఈ సంవత్సరము అక్టోబర్ దాటిందంటే బలికి ఇప్పుడున్న ఎర్రని పేయలు అవి ఉపయోగపడవు. అయితే అనేక సంవత్సరాల నుంచి అన్వేషణ చేసి వాటిని తీసుకొని రావడం జరిగింది. మరలా ఎర్రని పేయలు దొరకాలంటే అది చాలా కష్టమైన ప్రాసెస్ కాబట్టి ఇంకా వాటికి మచ్చలు ఉండకూడదు, ఇంకేమి ఇబ్బందులు ఉండకూడదు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అక్టోబర్ లోపు బలి అర్పణ కార్యక్రమము జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇంకొన్ని న్యూస్ ఆర్టికల్స్ తెలియజేస్తా ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రయల్ వర్క్ కూడా అక్కడ జరుగుతుందని కొన్ని విషయాలను కూడా మనం న్యూస్ ఆర్టికల్స్ లో చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా అక్టోబర్ కల్లా ఖచ్చితంగా బలి జరిగేటటువంటి అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే జరగకపోతే కనుక మరలా వేరే రెడ్ హైఫర్స్ గురించి, ఎర్రని పెయ్యల గురించి అన్వేషణ చేయాల్సిన అవసరము, ఇన్నాళ్ళు పడిన ఈ శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా దేవుడికి ఒక టైం లైన్ ఉంటుంది. రెండవ రాకడ, దానికి సంబంధించిన విషయాలు, అలాగే అంత్యక్రీస్తు యొక్క ఆగమనము, ఇవన్నీ కూడా కట్టబోతున్న మూడవ మందిరముతో అలాగే ఎర్రని పేయల బలి అర్పణతో లింక్ అయి ఉన్న విషయం మనకు తెలుసు. ఒకవేళ దేవుడి చిత్త ప్రకారము మరి టైము అయిపోయింది అంటే కనుక వెంటనే ఈ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. లేదు ఇంకా సమయం ఉంది అంటే దైవ చిత్తము ప్రకారం ఇంకొంచెం సమయము ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఏమైనప్పటికీ కూడా ఇజ్రాయేలులో జరుగుతున్న విషయాలను మనం కనిపెడుతూ వీడియోలు ఎందుకు చేస్తా ఉన్నాం అంటే యేసయ్య చెప్పిన రెండవ రాకడ అనేక ప్రవచనాలకు మూలము అక్కడ దాగి ఉంది కాబట్టి ఈ విషయాలను మనము ఆలోచన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వీడియోస్ మీకు మేము చాలా ప్రయాసపడి అందిస్తూ ఉన్నాం. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇటువంటి కంటెంట్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.